హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ ఇంకా మా పిల్లలైతే ఇంకా సెలవులు వచ్చినాయి కదండి, వేసవి సెలవులు, ఎక్కడికన్నా టూర్ ప్లా వెళ్దామని ప్లాన్ చేశారండి. అయినా ఏదన్నా థ్రిల్లర్గా ఉండాలి, బాగా కష్టంగా ఉండాలి, అది అక్కడికి వెళ్దామని అనుకున్నారండి. అయితే అహోబిలం అనే క్షేత్రం సెల్లో కొట్టారండి. అది కతి కష్టంగా ఉంది, థ్రిల్లర్గా ఉంది, వెళ్దామని అందరు అనుకున్నారండి. అనుకొని ఇంక వెళ్ళారండి. లక్ష్మీనరసింహ స్వామి ఆయన హిరణ్యకశిపుడిని చంపి అక్కడ వెలిసాడంటండి. అక్కడికి వెళ్ళారండి. అక్కడైతే చాలా కష్టం అండి. ఎనిమిది కిలోమీటర్లు అంట కొండ ఎక్కాలండి. తాళ్ళు పట్టుకొని అయితే ఇగోండి చూడండి, రాళ్ళల్లో అయితే చాలా కష్టంగా ఆయాసపడుతూ ఎక్కారండి. మధ్యలో పాపం వాటర్ కూడా, వాటర్ బాటిల్స్ తీసుకెళ్తే మొయ్యగలమా అని తీసుకెళ్ళలేదంటండి. చాలా వాటర్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. చాలా కష్టపడుతూ ఆయాసపడుతూ, మామూలుగా దోవ అయితే ఎట్టయినా వెళ్ళొచ్చండి ఈ రాళ్ళల్లో గుట్టలల్లో. ఇంకా చిన్నగా ఎట్టకేలకైతే ఆయన కాడికైతే చేరుకున్నారండి. చేరుకొని అబ్బా చాలా అమ్మ రిస్క్, చాలా కష్టంగా ఉంటుందండి ఆడైతే. వాటర్ దొరక్క వయసు పిల్లలే ఎక్కలేకపోయారు. ఇంకా చిన్న పిల్లలు చూడండి, చిన్న చిన్న కర్రలు పట్టుకొని ఇంకా ఆడుతా పాడుతా వాళ్ళు ఎక్కుతున్నారు. కానీ కొంచెం వీళ్ళైతే ఆయాస పడుతుంటా ఎక్కారండి. ఇంకా అదే దేవుడు అయితే చాలా బాగున్నాడంట. ఎనిమిది కిలోమీటర్లు పైన ఉన్నాడంట. తర్వాత మళ్ళీ చూడండి లొకేషన్ చూడండి ఎంత బాగుంది. ఇంకోటి చివరికి ఎట్టకేలకు అయితే దేవుని కాడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నారు. థ్రిల్లర్గా ఉంది, అమ్మో చాలా కష్టపడ్డాం అనుకున్నారంట వాళ్ళు. మళ్ళీ వచ్చి ఇంతకే.